నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు YVSS Girirao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఏమంటే మీరు హస్త సాముద్రిక నిపుణులు. అయితే ఈ హస్త సాముద్రికంలో కనుక చూసుకుంటే వింటూ ఉంటాం, ఏమంటే మీ చేతిలో కనుక పి అనే అక్షరం ఉందా, ఎక్స్ అనే అక్షరం ఉందా, ఏ అనే అక్షరం ఉందా, డెఫినెట్గా మీకు ఇది మీకు అది అని అంటారు. ఇట్లా అక్షరాలు ఉంటాయండి చేతుల్లో?
అక్షరాలు ఉండవమ్మా. దాంట్లో గుర్తులు ఏంటంటే చెప్తారంటే మనకి ప్రధానంగా ఇప్పుడు ఎక్స్ అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే క్రాస్ ఉంటుంది కదా, ఇంటూ లాగా రావటం అనే గుర్తు ఉంటుంది.
ఇంటూ లాగా,
తర్వాత ఏంటంటే మనకి స్టార్ లాగా ఉంటుంది చూసారా, కంప్యూటర్లో కనుక చుక్క ఉండాలా ఉంటుంది, అలా ఉంటుంది. లేదంటే యాష్ లాగా ఉంటుంది చూసారా, అలా ఉంటుంది. ఇవి గుర్తులు ఉంటాయి.
యాష్ అంటే
యాష్ అంటే ఇప్పుడు రెండు మనకి యాష్ అనేది కంప్యూటర్లో కీబోర్డ్లో Hash అది Ash అంటే బూడిద
hash. Okay okay, got it. Hash అంటే బూడిద బూడిదే ఉంటుంది.
కాదమ్మా. అవేంటంటే మనకి హస్తసాముద్రికంలో ఉండేటువంటి ఏ రేఖలో అయినా సరే ఇంటూ మార్క్ అనేది నెగిటివ్ సెన్స్గా తెలియచేస్తుంది.
హ్యాష్ హ్యాష్. ఓ ఓకే,
అంటే మనం కొట్టేసేటప్పుడు ఎలా అయితే చెప్తామో అలా ఏ రేఖ మీదైనా సరే ఇంటూ మార్క్ వస్తే అది ఆ భావానికి, లేకపోతే ఇప్పుడు మీ హృదయ రేఖ ఉందనుకోండి, హృదయ రేఖ ఆవేదన కలిగిస్తుంది.
దాని మీద ఇంటూ
మస్తిష్క రేఖ ఉందనుకోండి, మానసికానికి ఏంటంటే మనకి ఏదైనా మేధస్సుకు సంబంధించి ఇంటూ మార్క్ కలిగిస్తుంది.
ధనరేఖ
ధనరేఖలో ఉన్న ఏదైనా సరే ఆ ధనానికి నెగిటివ్ కలిగిస్తుంది. అలాగే జీవన రేఖలో ఉన్న ఆ ఇంటూ మార్క్ ఉన్నది అంటే నెగిటివ్ అవుతుంది. కాకపోతే ఇందులో జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే ఒక్క గురుస్థానంలో, గురుస్థానం అంటే చూపుడు వేలు కింద ఉన్నదాన్ని గురుస్థానం అంటారు. ఇక్కడ కనుక ఈ రేఖ ఇటు పైకి వెళ్ళి ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి కొంతమందికి వస్తుంది. ఇది చాలా చాలామంది ఏంటంటే ఈ మీద మూడు రేఖలు అని చెప్తారు, కానీ ఇక్కడ నుంచి కనుక ఒక రేఖ ఇలా లైఫ్ ఆఫ్ సాల్మన్ అంటారు దాన్ని, అది కనుక వస్తే ఏంటంటే వాళ్ళు ఆధ్యాత్మిక పరిపుష్టి కలిగి ఎక్కడికి వెళ్ళినా సరే 10 మంది చేత గౌరవ మర్యాదలు కలిగే వాళ్ళకి మాత్రమే లైఫ్ ఆఫ్ సాల్మన్ వస్తుంది. ఈ లైఫ్ ఆఫ్ సాల్మన్ వస్తే వాడికి విద్య ఉన్నా లేకపోయినా గౌరవింపబడతాడు.
గౌరవింపబడతాడా?
వాడు ఏ క్యాస్ట్ వాడైనా సరే, ఏం చదువుకున్నా సరే, ఆఖరికి మానసికంగా డల్గా ఉన్న క్యాండిడేట్ అయినా సరే లైఫ్ ఆఫ్ సాల్మన్ అనేది ఉంటే కనుక ఆయన 10 మంది చేత అన్ని రకాల సౌకర్యాలు చేయించుకోబడతాడు.
అది గురుస్థానం.
అలా ఉంటుంది. రైట్.
అందుకని అలాగే ఈ క్రాస్ కూడా మిగతా ఏ స్థానంలో ఉన్నా ఆ స్థానానికి ఆ భావానికి వ్యతిరేకం చేస్తుంది.
మరి అప్పుడు దరిద్ర రేఖ అనేది కూడా ఉంటుంది కదా, ఉంటుందండి?
అలా శరీరరేఖ ఉండమ్మా, ధనరేఖ కూడా కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు.
ఉండదా? దరిద్ర రేఖ అని కూడా వింటూ ఉంటాం, ఉండదా?
లేదమ్మా, ధనరేఖ ఉంటుంది. ధనరేఖ లేకపోవటం అంటే ధనం లేకపోవడం కాదు, అడక్వేట్గా ఉంటుందని.
ఓకే,
అంటే ఇండికేటర్ కనిపిస్తే దాని ప్రకారం చెప్తాం, అంతే తప్పితే ఇది కాదు.
ఎక్కువ ఉంటుంది.
కానీ ఈ క్రాస్ మార్కులో గొప్పతనం ఏంటంటే ఇది గురుస్థానంలో ఉంటే పాజిటివ్ అవుతుంది.
అచ్చా, ఓకే, అలా చూస్తారు.
మిగతా ఏ స్థానంలో కూడా ఈ కామన్గా చెప్పేసి గురుస్థానంలో కూడా ఇంటూ ఉంది కాబట్టి నెగిటివ్ అని చెప్పేస్తే ఇబ్బంది వస్తుంది.
గురుస్థానంలో ఉండొచ్చు.
గురుస్థానంలో క్రాస్ ఉంటే మంచిది.
గురువు అంటే మరి ఆబ్వియస్ గా బృహస్పతికి సంబంధించినటువంటి, మరి శుక్రగ్రహానికి సంబంధించినటువంటిది ఆ స్థానంలో
బృహస్పతి స్థానం ఎక్కడున్నా కానీ నెగిటివ్ ఏదమ్మా, దేంట్లో ఉన్నా సరే క్రాస్ ఎక్కడున్నా ఒక్కసారి గురుస్థానానికి మాత్రమే ఈ క్రాస్.
నెగిటివేనా? అంటే దైత్య గురువు కదా మరి శుక్రాచార్యులు వారు, అలా కన్సిడర్ చేయరా?
అలా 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 కాదమ్మా, బృహస్పతి అంటే మేము జాతకంలో ఏంటంటే శుక్రుడికి ఏం కారకత్వం చెప్తానంటే ఆడవాళ్ళకి, అందానికి, ఈ అలంకారాలకి వాటికి చెప్తాం.
ఓన్లీ బృహస్పతికి మాత్రమే. రైట్ రైట్, ఓకే.
ఏంటంటే అది అంతవరకే చెప్తాం. అలాగేంటంటే ఈ చుక్క అనేది ఎక్కడైనా ఉంటే ఏంటంటే అప్పుడు జీవన రేఖలో చుక్క వచ్చిందనుకోండి, అక్కడ వాడికి అనారోగ్యమే, బెడ్ రిటర్న్ అవుతాడు.
పుట్టుమచ్చ లాంటిది.
పుట్టుమచ్చ లాంటిది అబ్స్టికల్ అనమాట. అలాగే మీకు మేధస్సుకు సంబంధించి అనుకోండి, మేధస్సు అక్కడ కొంచెం దెబ్బతినేటువంటి ఆ పీరియడ్లో ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. హృదయం ఉందనుకో, హృదయంలో ఆవేదనకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది అన్నమాట.
సో పుట్టుమచ్చ ఉంది అరచేతిలో అంటే అన్ని వేళలా అది మంచిది కాదు.
పుట్టుమచ్చ అంటే హ్యాండ్ ప్లెయిన్గా ఉండి దాని మీద మచ్చ ఉండటం వేరు, అక్కడ గుచ్చుకున్నట్టో లేదా ఏదో సువ గుచ్చుకున్నట్టో లేకపోతే గుంటలాగా పడి ఉండే. నేను చెప్పేది ఏంటంటే పుట్టుమచ్చ అంటే మీరు మామూలుగా ఒంటి మీద ఉండే పుట్టుమచ్చ లాంటివి చెప్తున్నారు, అలా కాదు.
కొంతమందికి ఉంటాయి కదండి అరచేతుల్లో పుట్టుమచ్చలు ఉంటాయి.
అలా కాదు, ఆ పుట్టుమచ్చ కాదు. మీకేంటంటే అక్కడ చిన్న గుంటలాగా గాయంలాగా పడుతుంది చూసారా, అలా ఉంటాం అన్నమాట.
పుట్టుమచ్చలు ఉంటాయి.
పుట్టుమచ్చలు ఉంటే ఆ స్థానాన్ని బట్టి అది చెప్తాను తప్పితే దానికి పుట్టుమచ్చలు ఉంటే నెగిటివ్గా చెప్పను దాన్ని, అర్థమైందా? అలాగే మీకు
అంటే వింటూ ఉంటాం కదా, ఏమండి మీ అరచేతిలో పుట్టుమచ్చ ఉంది ఎవరికి అరచేతి చూపించకండి అని అంటూ ఉంటారు.
<chuckles> ఇవి అరచేయి చూపించద్దన్న కారణం ఏంటంటే కొన్ని ఏంటంటే అధార్మికమైనటువంటి లక్షణాలు ఏదన్నా ఉన్నప్పుడు ఏంటంటే తెలిసిపోతాయి, దాన్ని ఎన్కాష్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వదిలేమ్మా నీ చెయ్యి ఎవరికి చూపించొద్దు అంటారు ధార్మికమైన వాళ్ళు.
అట్లాంటిది ఏముండదా? బయట తెలిసిపోతాయి కదా. అద్భుతం. <laughs> అదే దాని వెనకాల ఉన్నటువంటి.
<chuckles> దాని వెనకాల ఉన్న రహస్యం అంతే తప్పితే వేరే ఏమి కాదు. రెండోది ఏంటంటే జనరల్గా ఈ చేసేవాళ్ళు చెప్పేవాళ్ళందరికీ ఏంటంటే కొంత ఉపాసనా శక్తి, జపధ్యానాలు ఉంటాయి కాబట్టి వీళ్ళ వాక్శుద్ధి కూడా కొంత పనిచేస్తుంది అనేది. కొంతమంది ఏంటంటే నేను చెప్పింది కావాలని కూడా ఆ పవర్ని అలా ఉపయోగిస్తారు, అది తప్పు. దానివల్ల కర్మ నీకు అంటుతుంది. అందుకనే నేను జనరల్గా ఏంటంటే మీకు ఎప్పుడు నేను ఎన్ని ఛానల్స్లో చెప్పినా సరే ఈ రేఖ ఇలా ఉంటే ఇలా వస్తుందని చెప్తాను తప్పితే నీకు ఇలా జరుగుతుందని ఎవరికి చెప్పను.
ఎవరికైనా పర్సనల్గా అడిగినప్పుడు కూడా శాస్త్రంలో ఈ రేఖ ఇలా ఉంటే ఇలా అవుతుందండి అంట. దాన్ని బట్టి ఆయన ప్రిడిక్షన్ ఆయన అర్థం చేసుకోవాలి. మనం ఎదుటివాడికి కనుక ఇది మంచి జరుగుతుంది అని చెప్తే పర్లేదు, కానీ చెడు జరుగుతుందని మనం చెప్పినప్పుడు ఏంటంటే ఆ కర్మ ఫలితాన్ని కొంత మనం అనుభవించవలసి ఉంటుంది. అందుకని ఎప్పుడు శాస్త్రాన్నే చెప్పాలి తప్పితే దాన్ని అన్వయించి ఆ గీత ఎలా ఉంటుందో వాడికి చెప్పకుండా నీకు ఇలా జరుగుతుంది అని చెప్పినప్పుడు ఏంటంటే you are the
<chuckles> నువ్వే culprit అవుతావు.
responsible, అది కల్ప్రిట్ అవుతాను.
<chuckles> రైట్. అయితే ఇక్కడ మౌంట్స్ విషయంలో మనం చూసుకుంటే ఇక్కడ గురు మౌంట్ పెరిగింది, లేకపోతే
చూపుడు వేలు కింద దాన్ని గురుమౌంట్ అంటారు,
చూపుడు వేలు కింద ఉన్నదాన్ని గురు మౌంట్ అది పెరిగింది.
మధ్య వేలు కింద దాన్ని శని మౌంట్ అంటారు, ఇది రవి మౌంట్ అంటారు, ఉంగరం వేలు కింద రవి మౌంట్ అంటారు.
అవును. ఇట్లా లేకపోతే ఇది శుక్ర మౌంట్ అంటారు.
రవి అది బుధుడికి సంబంధించిన మౌంట్ అంటారు.
చిటికెన వెళ్ళండి. ఓకే. మరి ఇదేమో శుక్ర మౌంట్ అంటారు కదా.
శుక్ర మౌంట్ అంటారు.
సో ఇవి పెరిగాయి, బాగుంటుంది మీకు, ఇలా ఇలా రకరకాలు చెప్తారు కదా. ఈ మౌంట్స్ పెరగడం ఏంటి?
అంటే దానికి ఏదైతే కారకత్వం ఉందో, ఇప్పుడు గురువు ఉన్నాడు అనుకోండి ధార్మికంగా గౌరవ మర్యాదలకి వాటికి సంబంధించాను. అలాగే రవి ఉన్నాడు అనుకోండి, రవి అధికారానికి లీడర్షిప్ క్వాలిటీస్కి దానికి సంబంధించింది. బుధుడు ఉన్నాడు అనుకోండి, లెక్కలు చార్టెడ్ అకౌంటెంట్ దానికి సంబంధించింది, ఇవన్నీ ఉంటాయి. కుజుడు ఉన్నాడు, మారణాయుధాలకి శస్త్రాలకి అస్త్రాలకి వాడుతూ ఉంటాడు. పూర్వం ఏంటంటే అసలు ఏ మౌంట్ బాగుందో చెప్పేసి, శుక్రుడు ఉన్నాడు అందానికి అలంకారాలకి వాటికంటే ఏ మౌంట్ బాగుందో చెప్పేసి ఆ రకమైన ప్రొఫెషన్ తీసుకుంటే ఏంటంటే 64 కళ్ళు అందరూ నేర్చుకునేవాళ్ళు కాబట్టి ఆ ప్రొఫెషన్లో షైన్ అవుతారని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆయుధాలతో ఉన్నవాడు యాక్చువల్గా ఏం కావాలి, అయితే ఫ్యాక్షనిస్ట్ కావాలి, లేదా పోలీస్ ఆఫీసర్ కావాలి, లేదా మిలిటరీ ఆఫీసర్ కావాలి.
పోలీస్ అవ్వాలి, పోలీస్ అవ్వాలి.
ఆయన బలవంతాన్ని ఎంబీబీఎస్ డాక్టర్ చదివించామనుకోండి ఇప్పుడున్న కాలంలో,
ఆ ఆయుధాలతో అనవసరంగా ఇబ్బంది అవుతుంది.
ఆయన ఏం చేస్తాడంటే ఏమీ ఓపీ చూడ్డు, ఎండీగా ఉండడు, కేవలం సర్జన్గా ఉండి వచ్చి మళ్ళీ ఆయుధాలతోనే పనిచేసి ఆయుధాలతోనే వెళ్తాడు.
అదే అదే అదే
అంటే ఏంటంటే ఆయన వర్క్ ఆయుధాలతో ఉంది కాబట్టి, కానీ ఆయన ఎంబీబీఎస్ డాక్టర్ కాబట్టి డాక్టర్గా ఆయన ఆయుధాలతో సర్జన్ అవుతాడు.
అదే అలా అనుకోవాలి.
అలా అలా అన్వయించుకోవాలండి ఇప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా.
రేఖలతో సంబంధం లేకుండా జీవితం సాఫీగా వెళ్ళడానికి ఏదైనా మార్గం ఉంటుందా ఈ రేఖలకు సంబంధించి?
రేఖలతో సంబంధం లేకుండా ఏంటంటే ఇది రిపోర్ట్ అమ్మా.
రిపోర్ట్ అదే. అవును, ప్రత్యామ్నాయం లేవు.
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మీకు మెడికల్ రిపోర్ట్ వచ్చింది, షుగర్ ఉంది, ఇంత బీపీ ఉందని చెప్పారు. రిపోర్ట్ చించేయటం వల్ల, రిపోర్ట్ని దాచిపెట్టడం వల్ల, రిపోర్ట్ని దిద్దడం వల్ల మీ షుగర్ బీపీ మారదు.
కరెక్ట్.
కాబట్టి ఏంటంటే ఆ రిపోర్ట్ చూసి మీకు ఎంత బీపీ ఉంది, షుగర్ ఉందని చెప్పొచ్చు. చాలామంది అడిగేటండి, అంటే పిచ్చి ప్రశ్న అన్నగాని చెయ్యి ఇరిగిపోతుంది, వాడికి జాతకం ఉండదా అంటే ఈ రేఖలు ఇలా ఉండటం వల్ల వాడికి జరగట్లా, వాడికి అలా ఉండేది ఇక్కడ తెలిసింది. అంటే ఏంటంటే వాడికి బీపీ ఎక్కువ ఉండటం వల్ల, లేకపోతే షుగర్ ఎక్కువ ఉండటం వల్ల, లేకపోతే క్రియాటిన్ ఎక్కువ ఉండటం వల్ల రిపోర్ట్లో క్రియాటిన్ వచ్చింది. అంతేగాని రిపోర్ట్లో క్రియాటిన్ రాయటం వల్ల వాడి క్రియాటిన్ రాలా.
అంతే.
ఈ చిన్న క్లారిఫికేషన్ తెలియక ఏంటంటే రేఖల వల్ల మనిషికి కలగట్లా, మనిషికి ఎలా జరుగుతుందో రేఖలు ఇండికేట్ చేస్తాయి అంతే. ఇది it is a report అంతే.
రిపోర్ట్ ఉంది, రిపోర్ట్ అనివార్యంగా చేస్తాం.
అనివార్యంగా చేసుకోవాలి.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. నమస్కారం.
చాలా సంతోషం.